నమస్కారం. Satyadev Astro Channel వారి నూట పదహారో వీడియోకు స్వాగతం. దైవజ్ఞరత్న, జ్యోతిష శిరోమణి, Prithvimitra, international astro excellency award గ్రహీతలు శ్రీ సత్యదేవ్ గారు మన ముందున్నారు. వీరు గత సంవత్స పది సంవత్సరాలు పైగా భూకంపాలు, తుఫాను, వర్షములు, అగ్ని ప్రమాదములు, కార్చిచ్చులు, సునామీలు, రాజకీయ సంక్షోభములపై కృషి చేస్తున్నారు. వీరు చెప్పిన ప్రిడిక్షన్స్ డెబ్బై ఐదు శాతం ఖచ్చితత్వంతో సరిపోతున్నవి. కొన్ని సందర్భాలలో నూరు శాతం ఖచ్చితత్వంతో సరిపోతున్నవి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా రాబోయే కాలంలో విపత్తులు ఏమైనా జరిగే అవకాశం ఉందా, యుద్ధ వాతావరణం తిరిగి వచ్చే అవకాశం ఉన్నదా అనే విషయాలు గురువుగారిని అడిగి తెలుసుకుందాం.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. సూర్యపితామహో వ్యాసో వశిష్ఠోత్రి పరాశరః కశ్యపో నారదో గర్గో మరీచిన్ మరురంగిర లోమశ పౌరుషశ్చైవ యవనో చవనో భృగు సౌరకష్టాదశాశ్చైతే దోషి శాస్త్ర ప్రవర్తకాః. మనకి జ్యోతిష శాస్త్రాన్ని అందించినటువంటి పద్దెనిమిది మంది ఋషుల్ని స్మరించుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు నమస్కారం అండి. ఇరవై తొమ్మిది రెండు వే ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున ఈ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభమైతే ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదున మయన్మార్లో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో పెను భూకంపం సంభవించడం, ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున పహల్గామ్లో టూరిస్టులపై పాక్ ఉగ్రవాదులు జరిపిన కాల్పులపై ఇరవై ఆరు మంది దుర్మరణం చెందడం, ప్రతీకార చర్యగా మే నెల ఏడు ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో భారత్ పాక్పై దాడులు చేసి పాక్ను తీవ్ర నష్టానికి గురి చేయగా, అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారి నాయకత్వంలో యుద్ధ వాతావరణం ఆగిపోయినప్పటికీ ఇరు దేశాలలో పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉండటం, ప్రస్తుతం ఎండాకాలం కృత్తిక కార్తె సమయంలో తేదీ పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి అల్పపీడన, తుఫాను వర్షాలు అకాల వర్షాలుగా కురవడం చూస్తుంటే రాబోయే కాలంలో విపత్తుల మాటేంటో దీనిపై వివరంగా వివరించండి గురువుగారు.
అందరికీ నమస్కారం. మనం ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి సంఘటనలు కానీ విపత్తులన్నీ కూడా గ్రహస్థితుల ఆధారంగానే జరుగుతున్నాయి అని చెప్పి మనం అభిప్రాయపడినట్లయితే, పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు తుఫాను వర్షాలు పడతాయని చెప్పి నేను జనవరి రెండు వేల ఇరవై ఐదునే నేను చెప్పడం జరిగింది నా నోట్స్లో. మళ్ళీ దాని తర్వాత మే ఫస్ట్ తారీఖున రిపీట్ చేయడం కూడా జరిగింది సమాచారాన్ని. మరి ఆ ప్రకారంగానే పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి తుఫాను వర్షాలు పడ్డాయి ఎండాకాలం అయినప్పటికీ కూడా. ఇది మనకి ఎట్లా తెలిసింది? కేవలం గ్రహస్థితే మనకి తెలిసి తెలి తెలియజెప్పింది. మరి వాతావరణ శాఖ వాళ్ళు ఎండాకాలంలో తుఫాన్లు వస్తాయని చెప్పి వాళ్ళు చెప్పగలరా? చెప్పలేరు. మరి వాళ్ళ దగ్గర ఐఎండి వాళ్ళ దగ్గర, వాతావరణ శాఖ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రాడార్ వ్యవస్థ కేవలం ఒక వారం రోజుల ముందు మాత్రమే తెలియజేయగలుగుతుంది ఈ అల్పపీడన వర్షం గురించి కానీ తుఫాను వర్షాల గురించి కానీ. మన జ్యోతిష శాస్త్రం మనకి ఋషులు అందించినటువంటి శాస్త్రం, దాన్ని బేస్ చేసుకొని మనం ఆరు నెలలు ముందుగానే చెప్పగలిగాం. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి తుఫాను వర్షాలు పడతాయని చెప్పి అట్లానే పడ్డాయి. మరి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితత్వంగా జరిగిన విషయమే కదా, దీన్ని ఒప్పుకోవాల్సిందే. ఇది మనకి ఇప్పుడు ఈ జ్యోతిష శాస్త్రం మనకి ఎంతగానో సహాయకారిగా మనకి ఉపయోగపడింది, దీన్ని మనం గుర్తించాలి. సో కాబట్టి ఈ ప్రకారంగా తుఫాన్లు ఎప్పుడెప్పుడు వచ్చేటువంటి విషయాన్ని మనం ఆరు నెలల ముందు, సంవత్సరం ముందు కూడా మనం చెప్పడానికి అవకాశం ఉంది గ్రహస్థితిని బేరీజ్ వేసుకుంటూ. అయితే ఇరవై ఆరు ఐదు వరకు కూడా వర్షాలు పడ్డాయి. దాని తర్వాత కొంత బ్రేక్ వస్తుంది. తర్వాత మళ్ళీ తిరిగి ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి వర్షాలు పడేదానికి అవకాశం ఉంది. కుజుడు కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించే ప్రవేశం చేయడంతో ఈ కుజుడు యొక్క దృష్టి అష్టమ దృష్టి అష్టమ దృష్టి శని మీద పడుతుంది. మీనంలో ఉన్న శనిపై అష్టమ దృష్టి పట్టడం వలన మళ్ళీ అల్పపీడన వర్షాలకి, తుఫాను వర్షాలకి అవకాశం ఉందని చెప్పి మనం చెప్పచ్చు. దాని తర్వాత ప్రధాన విషయానికి కనుక మనం వచ్చినట్లయితే పది ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీన గ్రహస్థితి మనం పరిశీలి పరిశీలించినట్లయితే మేషరాశిలో శుక్రుడు యొక్క సంచారం జరుగుతుంది, వృషభ రాశిలో రవి యొక్క సంచారం జరుగుతుంది, మిథున రాశిలో బుధ గురువుల యొక్క సంచారం జరుగుతుంది, సింహరాశిలో కుజకేతుల యొక్క సంచారం జరుగుతుంది, వృశ్చిక రాశిలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది, కుంభరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది, మీనరాశిలో శని యొక్క సంచారం జరుగుతుంది. దీంట్లో మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి గ్రహస్థితుల యొక్క మార్పులు ఏంటంటే ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదున సింహరాశిలోకి కుజుడు రాత్రి రెండు గంటల పదమూడు నిమిషాలకి ప్రవేశం చేస్తున్నాడు. దాని తర్వాత పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు యొక్క అస్తంగత్వం అంటే గురువు మౌఢ్యమి అంటాం, అది జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. మన ఇప్పుడు చెప్పబోయే వీడియోలో అన్ని విషయాలు కూడా ఈ గురు మౌఢ్యం మీదనే ఫోకస్ అయ్యి మనం చెప్పడం జరుగుతుంది. అదేంటో వివరాలు చెప్తాను. దాని తర్వాత పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదున రవి మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. తర్వాత పది ఆరు రెండు వేల ఇరవై ఐదున మంగళవారం చతుర్దశి, ఆ రోజు పూర్ణిమ. దాని తర్వాత ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదున చతుర్దశి సాయంకాలం ఆరు గంటల యాభై తొమ్మిది వరకు ఉంది. దాని తర్వాత అమావాస్య, అమావాస్య మంగళవారం వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్, మనం చెప్పుకునే పోయే దాంట్లో దీని యొక్క ప్రాముఖ్యత కూడా మనం చెప్పుకుంటాం. తర్వాత ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదున కుజుడు కన్యా రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఇది ఇంపార్టెంట్. ఇక్కడ ఈ గ్రహస్థితి చారం మనం చెప్పుకున్న తర్వాత ప్రధానంగా మనం పరిశీలించాల్సినటువంటి విషయాలు ఏంటంటే, ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు రాత్రి రెండు గంటల పదమూడు నిమిషాలు కుజుడు సింహరాశి ప్రవేశం, అదొకటి. పది ఆరు రెండు వేల ఇరవై మూడు నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు అస్తంగత్వం అంటే మౌఢ్యమి చెందడం, అదొక విషయం. పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదున రవి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు రవి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. ఇవి ప్రధానమైన అంశాలు మనం చెప్పుకునే చెప్పుకోబోయే విషయాలు ఉన్నాయి. దీంట్లో కుజుడు నెంబర్ వన్ పాయింట్, కుజుడు ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలో ప్రవేశం చేయడంతో కుజుని యొక్క సప్తమ దృష్టి రాహు పైన మరియు అష్టమ దృష్టి శని పైన పడుతుంది. దాని తర్వాత నెంబర్ టూ పాయింట్, పది ఆరు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల నుంచి గురువు అస్తంగత్వం చెందుతున్నాడు. దాని తర్వాత మూడో పాయింట్, శని యొక్క దృష్టి వృషభ రాశిలో సంచారం చేస్తున్నటువంటి రవిపై ఉంటుంది. దాని తర్వాత నాలుగో పాయింట్, శని గురువుల యొక్క దృష్టి ధనుసు రాశిపై కేంద్రీకరింపబడి ఉంటుంది. ఐదో పాయింట్, ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదున మంగళవారం అమావాస్య అయినందువల్ల ఈ గ్రహస్థితుల కారణంగా పెను భూకంపం, ఏది జరిగినా ఏ విపత్తు జరిగినా పెను పెను భూకంపం, పెను తుఫాను అట్లా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఐదు రకాల గ్రహస్థితుల వల్ల శని మూడు రకాలుగా బలవంతుడు అవుతున్నాడు, శక్తివంతుడు అవుతున్నాడు, స్ట్రాంగ్ అవుతున్నాడు మూడు విధాలుగా. కుజుడు వచ్చేసి కుజుడు రెండు విధాలుగా శక్తివంతుడు, బలవంతుడు అవుతున్నాడు. ఈ రెండు కూడా పాపగ్రహాలే. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ శని అస్తంగత్వం పొందంగా పాపగ్రహాలు కనుక బలవంతం అయినట్లయితే పాపగ్రహాలు వాళ్ళ యొక్క విపత్తుల రూపంలో వాళ్ళ యొక్క ప్రభావాన్ని తప్పకుండా చూపిస్తాయి. అదే ఇక్కడ మనం చెప్పుకునే చెప్పుకోబోయేటువంటి ముఖ్యమైనటువంటి అంశం. ఈ కారణాల వల్ల పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పెను భూకంపాలు, పెను తుఫాన్లు, ఏదైనా పెను భూకంపాలు అంటే ఏడు ఏడు ప్లస్ ఏడు పాయింట్ ఏడు మన ఈ మధ్య మనకి బర్మాలో వచ్చింది కదా, దాంతో సమానమైనటువంటి పెను భూకంపం ఇంకా అంతకు మించి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అంటే గ్రహస్థితి యొక్క ప్రభావం ఆ విధంగా కనబడుతుంది. ఆ తీవ్రతతో భూకంపాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. పెను తుఫాను వర్షాలు కురిసే అవకాశం ఉంది. రెండు తుఫాన్లు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. అంతా ఈ పక్షం రోజుల్లో పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు, అఫ్కోర్స్ ఎనిమిది ఏడు వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ప్రధానంగా ఇది దాంట్లో కూడా కీలకమైనటువంటి పీరియడ్ ఇది పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు. రెండు తుఫాన్లు, ఒకటి బంగాళాఖాతంలో రావచ్చు, ఇంకొకటి అరేబియా సముద్రంలో రావచ్చు. ఆ ప్రకారంగా జరిగేదానికి తుఫాన్లు వచ్చేదానికి అవకాశం ఉంది. పెను భూకంపాలు వచ్చేదానికి అవకాశం ఉంది. రాజకీయ డిస్టర్బెన్సెస్, పొలిటికల్ డిస్టర్బెన్సెస్ రావడానికి అవకాశం ఉంది. రాజకీయ దుమారాలు అంటే కొంతమంది రాజకీయాలు పదవుల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ రాజీనామా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. పదవులు కోల్పోవడం వంటి సందర్భాలు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సీఎం, పిఎం దీంట్లో వీళ్ళకి వీళ్ళే తీపిగట్టు కాదు. ప్రభుత్వాలు కూడా మారిపోయి ప్రభుత్వాలకు కూడా మారిపోయే అవకాశం ఉంది. ప్రభుత్వాలకి గడ్డుకాలం, పాలకులకి గడ్డుకాలం అని చెప్పచ్చు. పలు అవాంఛనీయ సంఘటనలు కూడా జరిగేదానికి అవకాశం ఉంది. కర్ఫ్యూ లాంటి పరిస్థితులు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. దీంతోపాటు యుద్ధ వాతావరణం కూడా వచ్చేటువంటి అవకాశం. విపత్తులు అంటేనే యుద్ధ వాతావరణం అంటే ఏముందమ్మా, అది మ్యాన్ మేడ్, విపత్తులు కాదు. మానవుల చేత జరిగేదే యుద్ధ వాతావరణం. మనుషుల యొక్క మనసులు ప్రకోపించబడి యుద్ధం చేస్తారు. అక్కడ ఇక్కడ విపత్తు విపత్తు ప్రకృతి వైపరీత్యాలు అంటే ఏంటి? అది ప్రకృతి ప్రేరే ప్రేరేపి ప్రేరేపబడి అది మన చేతిలో ఉండదు. ఇది మన యుద్ధంలో యుద్ధం చేయటం, యుద్ధం ఆపుకోవడం మన చేతిలో ఉంటుంది. అంటే ఏంటన్నమాట, దీనికన్నా కూడా విపత్తులు చాలా పవర్ఫుల్. అంటే ఇప్పుడు ఈ విపత్తులు జరిగేటువంటి సందర్భంలో ఇప్పుడు మనం యుద్ధం డామినేషన్గా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. పది ఆరు నుంచి జరిగేటువంటి విపత్తులు చూస్తుంటే అవి యుద్ధం కూడా తీపికట్టుగా అయిపోతుంది జరిగేటువంటి విపత్తులకి. ఆ ప్రకారంగా మనం చెప్పుకోవచ్చు. అయితే యుద్ధం యుద్ధం జరిగితే జరగచ్చు, అది వేరే సమాచారం. అది కూడా జరిగినా కూడా ఈ పీరియడ్స్లోనే జరిగేదానికి అవకాశాలు బాగా ఉన్నాయి. సో యుద్ధ వాతావరణంతో పాటు ఈ విపత్తులన్నీ కూడా పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు లోపు జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో పాపగ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా కనపడుతుంది. అందులో కాలసర్ప దోషం ఉంది. ఇప్పుడు మన భారతదేశం కూడా కాలసర్ప దోషంలోనే ఏర్పడింది. వృషభ లగ్నం, లగ్నంలో రాహు, సప్తమంలో కేతువు, ద్వితీయంలో కుజుడు, కర్కాటకంలో ఐదు గ్రహాలు ఉన్నాయి. గురువు తులలో ఉన్నాడు. ఇది గ్రహస్థితి, కాలసర్ప దోషం. సో కాబట్టి ఈ ప్రభావం వల్ల కూడా కొన్ని విపత్తులు, పరిస్థితుల యొక్క తీవ్రత ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు గల పక్షం రోజుల్లో శనికుజులు ఇద్దరు కూడా యాక్టివేట్ అవ్వటం వల్ల శనికుజులు ఇరువురు కలిసి ఒకే రాశిలో ఏముంటే ఉంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో అటువంటి ఫలితాలే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. పలు విపత్తులకు కూడా ఈ గ్రహస్థితి కారణమయ్యేదానికి అవకాశం ఉంది. బహుశా బంగాళాఖాతంలో ఒక తుఫాను, అరేబియా సముద్రంలో మరొక తుఫాను, ఏకకాలంలో రెండు తుఫాన్లు వచ్చేదానికి అవకాశం ఉంది. రెండు తుఫాన్లు ఏకకాలంలో వస్తే ఏమవుతుంది? సౌత్ ఇండియా మొత్తం కూడా తడిసి ముద్దయిపోతుంది. కాస్త కూస్త ఉత్తర భారతదేశంపై కూడా ఈ తుఫాన్ల ప్రభావం ఉంటుంది. అది దాని తర్వాత పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు గల సమయంలో గురువు అస్తంగత్వం వల్ల పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహుకేతులు బలోపేతమై పలు భయానక విపత్తులకు కారణమయ్యే సూచనలు కలవు. గురువు ఒక కంట్రోలింగ్ ప్లానెట్. పాపగ్రహాల యొక్క తీవ్రతను కంట్రోల్ చేసేటువంటి ప్లానెట్ గురువు. ఆ గురువు అస్తంగత్వం పొందటం వల్ల కంట్రోలింగ్ చేసే ప్లానెట్ లేకుండా పోయింది. అప్పుడు పాపగ్రహాలకి విపరీతమైనటువంటి బలం వస్తుంది. ఆ బలంతో విపత్తుల్ని ఆ పాపగ్రహాలు, పాపగ్రహాలు అంటే ఇవే శని, కుజ, రాహుకేతులు వీళ్ళే విపరీతమైన విపత్తుల్ని కలజేస్తాయి. ఆ సబ్జెక్ట్ మనం పది ఆరు నుంచి చూడబోతున్నాం. సో కాబట్టి పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు గల సమయం గడ్డు కాలంగా మనం చెప్పుకోవచ్చు. తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి కొంతమేర ప్రశాంతత ఏర్పడడానికి అవకాశం ఉంది. దాని తర్వాత కూడా ఈ విపత్తులు కంటిన్యూ కావని చెప్పి చెప్పడానికి అవకాశం లేదు. దాని యొక్క తీవ్రత తగ్గచ్చు. అంటే ఎందుకంటే గురువు ఉదయిస్తాడు కదా ఎనిమిది ఏడు, ఆ ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి. ఉదయించిన తర్వాత గురువు కంట్రోలింగ్ ఉంటుంది, అందువల్ల ఎంత ప్రభావం ఉండదు అని చెప్పి మనం చెప్పుకోవాలి. ఈ విషయాలే ఈ వీడియో ద్వారా మీకు నేను చెప్పాను. మళ్ళీ తర్వాత చూద్దాం. చెప్పము.
విపత్తుల ప్రభావం ఏ ఏ రాశులపై ఉంటుంది గురువుగారు?
ఈ శని యొక్క ప్రభావం మీనం, వృషభం, కన్యా, ధనస్సు రాశులపై ఉంటుంది. కాబట్టి ఆయా రాశులకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో విపత్తులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుజుని యొక్క ప్రభావం సింహం, వృశ్చికం, కుంభం, మీనం రాశులపై ఉంటుంది. కాబట్టి ఆయా రాశులకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో విపత్తులు జరిగే అవకాశం కలదు. మొత్తం మీద పన్నెండు రాశుల్లో కూడా ఎనిమిది రాశులపై ఈ గ్రహస్థితి యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి అరవై ఐదు పర్సెంట్ లేకపోతే అరవై ఆరు పర్సెంట్ ఆఫ్ the globe విపత్తులకు లోనయ్యేటువంటి అవకాశం ఉన్నది. దీంట్లో ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే కన్యా రాశి భారతదేశానికి సంబంధించినటువంటి రాశి అని చెప్పని బివి రామన్ గారు చెప్పారు. మన విరాహ మహిర్ మిహిర్ వారైతే దక్షిణ భారతదేశానికి కూడా సంబంధించింది అని ఆయన ఎప్పుడో చెప్పాడు వరాహ మిహిర్ వారు. కాబట్టి ఈ గ్రహస్థితి యొక్క ప్రభావం తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలపై కూడా ఉండే అవకాశం ఉంది, మిగతా దక్షిణాది రాష్ట్రాలతో పాటు. దీన్ని మనం గమనించాలి. ఇదొక హెచ్చరికగా మనకి కనబడతా ఉంది.
యుద్ధ వాతావరణం గురించి వివరించండి గురువుగారు.
ఇప్పుడు బర్నింగ్ పాయింట్ అదే మనకి ఈ యుద్ధ వాతావరణమే. ఇరవై రెండు నాలుగు పహల్గాంలో దాడి జరిగింది టూరిస్టులపై, ఇరవై ఆరు మంది మరణించారు. అది పాక్ ఉగ్రవాదులు చేసినటువంటి ఘాతుకం అది. దాని తర్వాత మన భారతదేశం వాళ్ళు ప్రతీకార చర్యగా మే ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో దాడి జరిపారు మిసైల్ పాకిస్తాన్పై. తర్వాత తీవ్రంగా నష్టపోయింది పాకిస్తాన్. ఈ తీవ్రంగా నష్టపోవడంతో ట్రంప్ గారు వచ్చారు. ట్రంప్ గారు వచ్చి మధ్యవర్తిత్వం చేసి దాన్ని ఆపిచ్చారు తాత్కాలికంగా. చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అంటే ఏంటనమాట, యుద్ధ వాతావరణం కంటిన్యూ అయ్యేదానికి అక్కడ గ్రహస్థితి లేదు. అందువల్ల ట్రంప్ లాగా ఎవరో ఒకరు వచ్చారు, యుద్ధాన్ని ఆపిచ్చారు. ఆపిచ్చినప్పటికి కూడా పరిస్థితి భారత్ పాకిస్తాన్ల మధ్య నివురు కప్పిన నిప్పులాగా ఉందన్నమాట. అట్లాంటి పరిస్థితుల్లో యుద్ధం బ్రేక్ పడింది. మళ్ళీ తిరిగి ఎప్పుడా అని చెప్పని అర్థం కాలేదు. అటు భారతదేశానికి అర్థం కాలేదు, పాకిస్తాన్కి అర్థం కాలేదు. మన భారతదేశ ప్రజలు కూడా తర్వాత ఏమవుతుందా అని చెప్పని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది తీవ్ర స్థాయికి రూపాన్ని పుంజుకుంటుందా, ఇంతటితో ఆగిపోతుందా అర్థం కాని సమస్యగా ఉంది. ఇటువంటి సందర్భాల్లో మన గ్రహస్థితి మనకి ఒక సూచనగా మనకు తెలియజేస్తూ ఉంది. అదే ఇప్పుడు మనం ఇంతవరకు మనం మాట్లాడుకుంది దాని గురించి. సో తిరిగి యుద్ధ వాతావరణానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏర్పడతాయి. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా కొద్దిగా ప్రారంభం అయినప్పటికీ పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి బలం పుంజుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది కనుక కొనసాగినట్లయితే ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఈ యుద్ధ వాతావరణం కానీ విపత్తులు కానీ కొనసాగినట్లయితే ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కంటిన్యూ అవుతాయి. దీన్ని ఆపేటువంటి శక్తి ఎవరికీ లేదనే మనం గ్రహించాలి. అంటే గ్రహస్థితి ఆ ప్రకారంగా మనకి సూచన చేస్తూ ఉంది. సో ఈ విషయాన్ని మనం అందరూ కూడా గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను.
తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించండి గురువుగారు.
ఇది చాలా ఇంపార్టెంట్. మనకి ఇండికేషన్ ఎస్ట్రాలజీ ఆ ప్రకారంగా ఒక గడ్డు కాలంగా మనకు సూచిస్తుంది కాబట్టి పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు గల సమయంలో గడ్డు కాలంగా తెలుస్తున్నందున ప్రయాణాలు వా వాయిదా వేసుకోవటం, ప్రతిరోజు మూడు పూట్ల కూడా లేటెస్ట్ న్యూస్ దానిపైన అవగాహన కలిగి ఉండటం అవసరం. ఒక నెల రోజులకి సరిపడేటువంటి ఆహార పదార్థాలు, నెల రోజులకు ఖర్చులకు సరిపడిన డబ్బుని సమకూర్చుకొని దగ్గర ఉంచుకోవడం వంటి జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా మంచిది. అందులో పక్క కరోనా ప్రభావం కూడా ఉంది కాబట్టి ముందస్తు జాగ్రత్తలు పాటించడం అవసరం అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఈ సంవత్సరం మొత్తం మీద విపత్తుల గురించి ఏమైనా చెప్తారా గురువుగారు?
ఈ విశ్వాసనామ సంవత్సరం ఏమంటూ ప్రారంభమైందో కానీ బర్మాలో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో పెను భూకంపం భూకంపంతో పాటు ప్రారంభమైన సంవత్సరం ఈ సంవత్సరం ఇంతవరకు కూడా జరిగినటువంటి సంఘటనలు, రాబోయేటువంటి గ్రహస్థితి చూసుకుంటూ ఉంటే ప్రతి నెల కూడా విపత్తులు జరిగేదానికి అవకాశం కనపడతా ఉంది. కాబట్టి ప్రతి నెల కూడా ఒకటో రెండో విపత్తులు ఈ సంవత్సరం మొత్తం జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి గ్రహస్థితి నా అనుభవంలో ఈ మధ్య ఇటీవల కాలంలో నేనైతే చూసి ఉండలేదమ్మా. కాబట్టి ఈ రాబోయే కాలం మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ పరిశీలన చేస్తూ ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
గురువుగారు, మీరు పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురు అసంగత్వం పొందిన కాలం యొక్క గడ్డు పరిస్థితులను, గ్రహస్థితులను సమీకరణ చేసి వివరంగా తెలియచేశారు. ఈ సంవత్సరం జరగబోయే విపత్తుల గురించి, యుద్ధ వాతావరణం గురించి సవివరంగా తెలియచేశారు. తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు గురువుగారు.
ఆఖరిసారిగా ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. అనుకోకుండా యుద్ధం కనుక వచ్చినట్లయితే మన భారతదేశ యొక్క స్వాతంత్రం ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు ఆ చక్రాన్ని పరిశీలన చేసినట్లయితే మంది వృషభ లగ్నం అయింది, ఈ పుష్యమి నక్షత్రం అయింది. ఆ దశాభుక్తులు కనుక మనం లెక్క వేసినట్లయితే చంద్ర మహాదశ జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నది. దాని తర్వాత కుజ మహాదశ ప్రారంభమవుతుంది. ఆ కుజ మహాదశ ఏడు సంవత్సరాలు ఉంటుంది. మనకి క్లాసిక్స్లో ఏం చెప్పారంటే ఒక దేశం యొక్క జాతక చక్రం ప్రకారం దశ అంతర్దశ విషయాల్లో కుజుడు యొక్క దశలో శని యొక్క అంతర్దశ వచ్చినప్పుడు, శని యొక్క దశలో కుజుడు యొక్క అంతర్దశ వచ్చినప్పుడు ఆ దేశం ఆ దేశంలో యుద్ధ వాతావరణం నెలకొనబడి ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. మన నరేంద్ర మోడీ గారి యొక్క జాతక చక్ర పరిశీలన చేసినట్లయితే చేసినట్లయితే ఆయనది వృశ్చిక లగ్నం. లగ్నంలో కుజుడు చంద్రుడు రెండు గ్రహాలు ఉన్నాయి. ఈ కుజుడు లగ్నాధిపతి, చంద్రుడు నవమ కోణాధిపతి, ఇద్దరు కోణాధిపతులు ఉన్నారు. లగ్నంలో కుజుడు ఉండటం వలన రుచిక మహాపురుషయోగం ఏర్పడుతుందని చెప్పచ్చు. చంద్రకుజుడు లగ్నంలో ఉన్నారు కాబట్టి చంద్రమంగళ యోగం అని చెప్పి మనం చెప్పడానికి అవకాశం ఉంది. ఇట్లా యోగాలు నరేంద్ర మోడీ గారి జాతకంలో చాలా గొప్ప యోగాలు చాలా ఉన్నాయి. ఆయన చాలా సమర్థవంతుడు. ఈ కుజుడు గురించి, కుజుడు వృశ్చిక లగ్నం అంటే కుజుడు దానికి అధిపతి. మరి కుజుడు అంటేనే కాలు దూతాడు. ఒక యుద్ధం అంటే ధైర్య ధైర్యంతో ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తి గ్రహం ఏదే అంటే కుజుడే. మిగతా గ్రహాల కన్నా కుజుడే ముందుకు వెళ్తుంటాడు. మరి సైన్యాధికారి కూడా మన కుజుడిగా కుజుడినే మనం తీసుకుంటాం. మరి అటువంటి యొక్క లక్షణాలు మరి మన నరేంద్ర మోడీ గారికి ఉన్నాయి. మన కుజదశ కూడా మన భారతదేశానికి జరగబోతూ ఉంది జూలై నుంచి. మరి మన నరేంద్ర మోడీ గారి జాతకంలో కూడా కుజమాదశ జరుగుతూ ఉంది. ఆయన జాతకంలో కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరం దాకా కుజమాదశ జరుగుతుంది.
మరి ఈ కుజుడు కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి ఎంటర్ అవుతున్నాడు ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు. కర్కాటక రాశి నీచ రాశి. ఆ నీచ రాశిలో కుజుడు యొక్క సంచారం ఉండడం వల్ల ఆయన ఏం చేయలేడు. కుజుడు నీచలో ఉన్నందువల్ల చాలా బలహీనంగా ఉంటాయి ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు. ఒక్కసారి ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదున సింహరాశిలో ఎంటర్ ఎంటర్ అవ్వగానే అతని యొక్క శక్తి సామర్థ్యాలను చూపిస్తాడు. ఇక్కడ మనం పరిశీలించాల్సింది ఏంటంటే కుజుడు సింహరాశి సంచారంలో ఉండగా సప్తమంలో ఉన్నటువంటి రాహుపై కుజదృష్టి, అష్టమంలో ఉన్నటువంటి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిపై శని కుజదృష్టి ఉంది. అంటే ఇద్దరు వీళ్ళిద్దరు మిలిటెంట్స్ కిందనే వస్తారు, ఉగ్రవాదుల కిందనే వస్తారు ఈ రాహు కానీ ఈ శని కానీ. రాహు దీంట్లో మాస్టర్ మైండ్, మాస్టర్ మైండ్తో యుద్ధం చేయాల్సి వస్తుంది కుజుడు, ఉగ్రవాదులతో యుద్ధం చేయాల్సి వస్తుంది. యుద్ధం చేస్తూ అల్టిమేట్గా కుజుడు గెలుస్తాడు. ఇక్కడ ఏంటంటే కుజుడు యొక్క ప్రభావమే రాహు మీద శని మీద ఉంది. ఈ రాహు ఛాయాగ్రహం, కుజుడు యొక్క దృష్టి రాహు మీద ఉంది కానీ రాహు యొక్క దృష్టి కుజుడి మీద లేదు. సో కుజుడు ఇద్దరితో యుద్ధం చేయాల్సి వస్తే ఇద్దరు ఇద్దరితో యుద్ధం చేస్తాడు. ఎంతో ఇటువంటి గ్రహస్థితి కూడా చాలా చాలా రేరుగా వస్తుంది ఇటువంటి గ్రహస్థితి, కుజుడికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి. అందులో మంగళవారం అమావాస్య వచ్చింది ఇరవై నాలుగు ఆరు. మరి అది అది కూడా ఇందాక చెప్పుకున్నాం, మంగళవారం అమావాస్యడు కుజుడి కుజుడికి బాగా బలం బలం అవుతాడు. సో కాబట్టి ఎట్లా చూసుకున్నా కూడా కుజుడికి బాగా శక్తివంతుడు బలవంతుడు అయ్యేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంలో మన ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారి నాయకత్వంలో ఎటువంటి యుద్ధ వాతావరణం అయినా ఎవరితోనైనా ఎదుర్కొనేటువంటి శక్తి భగవంతుడు వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగజేస్తూ ఆ శక్తిని సామర్థ్యాన్ని ఇచ్చి భారతదేశాన్ని అన్ని రకాలుగా కాపాడాలి, కాపాడుతారు అని చెప్పని నేను విశ్వసిస్తున్నాను. ఆ ప్రకారంగా భగవంతుడు కూడా ఆశీస్సులు నరేంద్ర మోడీ గారిపై ఉంటాయి, ఇవ్వాలి అని చెప్పని నేను కోరుకు అందరి తరఫున కోరుకుంటూ మరొక మంచి సమాచారంతో ఇంకొక వీడియోతో త్వరలో మనం కలుద్దాం. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.